కావలి పట్టణంలోని పద్దెనిమిది, ఇరవై తొమ్మిదవ వార్డులలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకట కృష్ణారెడ్డి మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్తో కలిసి శనివారం పంపిణీ చేశారు. ఒకటవ తేదీకి ఒక్కరోజు ముందే ఎమ్మెల్యే స్వయంగా ఇంటి వద్దకు వచ్చి పెన్షన్ పంపిణీ చేయడం పట్ల లబ్ధిదారులు హర్షం వ్యక్తం చేశారు.
సార్
ఓకేమ్మా.
Okay sir.
ఏం కార్డు?
అవును, ఇటు రమ్మని చెప్పు సార్. అయ్యమ్మా, నువ్వు కూడా ఇట్రా.
ఓకే ఓకే తల్లి, చంద్రబాబు నాయుడు నాలుగు వేలు ఇస్తున్నాడు. ఓకే, ఎంతమంది కొడుకులు నీకు? పేరు? షాపు బాగా నడుపుతున్నాడు. గంగాధర్ ఏమవుతాడు నీకు?
బాబీ, నీ వెనక వాళ్ళు సపరేట్ చేయాలి.
అవును, ఇప్పుడు అప్లై చేసావా?
ఆ, అది ఆన్లైన్లో తీయాలంటున్నారు అన్న. కలెక్టర్ గారి దగ్గర నుంచి ఇవ్వాలంటున్నారు. స్ప్లిట్టింగ్.
చేపిస్తాను. ఉన్నా ఆయన పట్టు వదలు కాదు. మీ
ఇరవై మూడు.
ఏం తల్లి, బాగున్నారా? ఏమ్మా, అంతా బాగున్నారు కదా?
అది సదరం సర్టిఫికెట్.
ఇంకేమైతే?
అశోక్ the men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.